టీవీలో చామంతి ప్రేమ్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారని చెప్పి న్యూస్ రావడంతో అప్పుడు నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నిషా తండ్రి రమాదేవికి ఫోన్ చేసి, ఏంటి రమాదేవి ఇదంతా, అసలు నీ కొడుకు నీ ఇంట్లో పనిచేస్తున్న చామంతి ఇద్దరు ప్రేమించుకుంటున్నారని టీవీలో న్యూస్ రావడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నిజంగానే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం ఏమైనా నడుస్తుందా, ఒకవేళ అదే కనుక జరిగితే మరి నీ కొడుక్కి నా కూతుర్ని ఎందుకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు, నీకు ఇటువంటి న్యూస్ వల్ల ఏ ఇబ్బంది లేదేమో, కానీ నేను హోమ్ మినిస్టర్ని, నాకెంత ఇబ్బందికరంగా ఉంటుందో ఆలోచించు అని చెప్పి నిషా తండ్రి అంటూ ఉంటాడు. దాంతో రమాదేవి, ప్లీజ్ మీరు ఈ విషయం గురించి అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రేమ్కి చిన్నప్పటి నుండి అలగ జనం మీద కాస్త సానుభూతి ఎక్కువగా ఉంటుంది, అందుకే వాడు అలా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు, అందుకే ఆ చామంతి కూడా పని మనిషే కాబట్టి దాని మీద కూడా వాడు జాలి చూపించి కాస్త హెల్ప్ చేసేసరికి అందరూ కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీరేమీ ఆలోచించకండి అన్నయ్య గారు, ఎవరు ఎన్ని అనుకున్నా సరే నిషాని నా ఇంటి కోడలు, ఈరోజే ప్రేమ్తో వాళ్ళ నిశ్చితార్థం గురించి మాట్లాడతాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా తండ్రి, అమ్మ నిషా, ప్రేమ్ గురించి నువ్వు టెన్షన్ పడకు, ఇప్పుడే రమాదేవికి నా స్టైల్లో వార్నింగ్ ఇచ్చాను కాబట్టి ఆ రమాదేవి ఖచ్చితంగా నీకు ప్రేమ్కి ఎంగేజ్మెంట్ జరిపిస్తుంది, పెళ్ళి కూడా జరుగుతుంది, నువ్విక ఏమి బాధపడతావు అని చెప్పి నిషా తండ్రి అంటూ ఉంటాడు. మరోపక్క హాస్పిటల్లో చామ్ కండిషన్ సీరియస్గా ఉంటుంది. బ్లడ్ ఎక్కించినప్పటికీ పవర్ఫుల్ పాయిజన్ వల్ల తన బాడీకి ఇన్ఫెక్షన్ సోకి సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ప్రేమ్ పరుగు పరుగున గుడికి వెళ్తాడు. ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఎప్పుడు గలగల నవ్వుతూ మాట్లాడే చామ్ని ఈరోజు ఆ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను. తను తాగిన ప్రమాదకరమైన పాయిజన్ వల్ల బాడీకి ఇన్ఫెక్షన్ సోకి తను బతకదని డాక్టర్లు అంటున్నారు. తన మంచితనంతో ఎంతో మందికి ప్రాణభిక్ష పెట్టిన చామ్ ప్రాణాలు నువ్వే కాపాడాలి స్వామి. చామ్ లేకపోతే నేను బ్రతకలేను. తనని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. పొరపాటున చామంతికి ఏదైనా జరిగితే నేను కూడా బతకను అని చెప్పి అలా ప్రేమ్ చామంతి కోసం అని చెప్పి అరచేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని దేవుడికి హారతిస్తాడు. ఆ తర్వాత దేవుడి కుంకుమను తీసుకువచ్చి చామంతి నుదుటిన పెట్టగానే ఇక కొద్దిసేపటికి చామ్ కళ్ళు తెరుస్తుంది. డాక్టర్ చామంతిలో కదలికలు రావడం చూసి ప్రేమ్ వాళ్ళతో, చామంతిలో ఇప్పుడే చలనం మొదలైంది. She out of danger. ఇక ప్రమాదం తప్పినట్లే. కాసేపట్లో తనకి స్పృహ వస్తుంది. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చూడండి అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక ప్రేమ్, చంద్రిక ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ప్రేమ్, నీ ప్రేమే తనని బతికించింది. తన కోసం నువ్వు గుడికి వెళ్ళి పూజ చేసి తను బ్రతకాలని దేవుణ్ణి ఎంతగానో కోరుకున్నావు. నీ పూజ ఫలించింది ప్రేమ్ అని చెప్పి చంద్రిక ప్రేమ్ని పొగుడుతూ ఉంటుంది. ఇక చామంతి స్పృహలోకి వస్తుంది. దాంతో చంద్రిక, ప్రేమ్ ముందు నువ్వే లోపలికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ప్రేమ్ లోపలికి వచ్చి చామంతిని చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, చామ్ ఇప్పుడు ఎలా ఉంది చామ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, డ్రైవర్ బాబు మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, వద్దు చామ్, దయచేసి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడొద్దు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ నిండు నూరెళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి ప్రేమ అలా చెబుతూ ఉంటే చామ్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతూ ఉంటాయి. మీ అమ్మగారు, చంద్రిక అమ్మ అందరూ కూడా బయట నీ కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు దేని గురించి ఆలోచించకుండా రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ప్రేమ్ బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత చామంతి దగ్గరికి తన తల్లి వస్తుంది. అమ్మ ఏడవకమ్మా, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి చామంతి తన తల్లికి ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చంద్రిక చామంతితో మాట్లాడుతూ, అమ్మ చామంతి, ఈరోజు ప్రేమి నిన్ను బతికించాడు. నీ బ్లడ్ గ్రూప్ దొరకడం చాలా కష్టమైంది. దాంతో ప్రేమ్ గ్రీన్ ఛానల్ ద్వారా నీ కోసం ఎంతో కష్టపడి బ్లడ్ తెప్పించాడు. అంతేకాదు, నీ కోసం గుడిలో ఎంతో కఠినమైన పూజ కూడా చేశాడు. అరచేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని చెయ్యి కాల్చుకొని మరీ నీ కోసం పూజలు చేశాడు. తనకి నువ్వంటే చాలా ప్రేమ చామంతి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, నాకు తెలుసత్తా, డ్రైవర్ బాబుకి నేనంటే ఎంతో ప్రేమ, కానీ జీవితంలో నేను సాధించాల్సింది ఎంతో ఉంది. అందుకే నేను కూడా డ్రైవర్ బాబు మీద ఉన్న ప్రేమని బయట పెట్టలేకపోతున్నాను అని చెప్పి మనసులో చామంతి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ప్రేమ్ అక్కడ హాస్పిటల్లో ఉండగానే రామాదేవి ప్రేమ్కి ఫోన్ చేస్తుంది. ప్రేమ్ ఎక్కడున్నావు, అర్జెంటుగా ఇంటికి రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే ప్రేమ్ పరుగు పరుగున ఇంటికి వస్తాడు. ఏమైందమ్మా, ఎందుకు ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పావు, అక్కడ చామంతి అని చెప్పి అంటూ ఉంటే, ఆ పని మనిషి గురించి నువ్వెందుకురా అంతలా ఆలోచిస్తున్నావు, అయినా టీవీలో ఆ న్యూస్ ఏంటి, నీకు ఆ చామంతికి మధ్య ఏదో ఉందని ఆ న్యూస్ వాళ్ళు పిచ్చి రాతలు రాస్తున్నారు, ఒకవేళ నిజంగానే కొంపతీసి అటువంటిదేమైనా ఉందా అని చెప్పి రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అక్కడ రోజాతో పాటు నిషా వీళ్ళందరూ కూడా ఉంటారు. అప్పుడు ప్రేమ్, అవునమ్మా వాళ్ళు చెప్పింది నిజమే, ఎప్పుడైతే నేను చామంతిని మొదటిసారి చూశానో అప్పుడే తన ప్రేమలో పడిపోయాను. తన అమాయకత్వం, తన మంచితనం ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. పెళ్ళంటూ చేసుకుంటే తనని చేసుకోవాలని నేను అప్పుడే నిర్ణయించుకున్నాను. అప్పుడే చామంతిని నా జీవిత భాగస్వామిని చేసుకున్నాను అని చెప్పి ప్రేమ్ రమాదేవికి చెబుతూ ఉంటాడు. దాంతో రమాదేవి ప్రేమని గట్టిగా అరుస్తుంది. నువ్వేంటో నీ స్టేటస్ ఏంటో మర్చిపోయావా? ఆ చామంతి మన ఇంట్లో పని మనిషి, ఒక పని మనిషిని నువ్వు ప్రేమించడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మా పని మనిషి అయితే మాత్రం తను కూడా మనిషే కదా, పైగా తనకున్న స్వచ్ఛమైన మనసుని ఇప్పటి వరకు నేను ఎవరి దగ్గర చూడలేదు. చామంతితో నా జీవితం బాగుంటుందమ్మా, తనని పెళ్లి చేసుకుంటే నేను చాలా సంతోషంగా ఉంటాను. అందుకే దయచేసి నువ్వు కూడా ఈ పెళ్లికి ఒప్పుకో అని చెప్పి ప్రేమ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు రమాదేవి గట్టిగా అరుస్తూ, రే ప్రేమ్, నువ్వెప్పుడు ఇంత ధైర్యంగా నా ముందు మాట్లాడడం నేర్చుకున్నావో? ఒక పని మనిషితో నీ పెళ్లి చేసి నా స్టేటస్ని నేనే దిగజార్చుకోమంటావా? పలానా రమాదేవి చిన్న కొడుకు ప్రేమ్ తన ఇంట్లో పనిచేసే పని మనిషిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నలుగురికి తెలిస్తే మన పరువు ఏమవుతుందో ఆలోచించావా అని చెప్పి, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే నిషానే పెళ్లి చేసుకోవాలి, ఇకపై నీ ప్రేమను నిషాకు మాత్రమే అందించాలి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, అమ్మ అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని అంటూ ఉంటే అప్పుడు నిషా రమాదేవితో, చూసారా ఆంటీ, ప్రేమ్ మీ ముందే ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఆంటీ, పొరపాటున ప్రేమ్తో నా పెళ్లి జరగకపోతే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను. ఆ తర్వాత మా డాడీకి మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పుకోండి అని చెప్పి నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో రమాదేవి, విన్నావు కదా ప్రేమ్, నిషా నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో, నీ వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనం అవ్వబోతుంటే చూస్తూ నువ్వు అలాగే ఊరుకుంటావా? చూడు ప్రేమ్, నీ తల్లిగా నీ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు బాగా తెలుసు. అందుకే నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపో. ఇకపై ఆ చామంతి పేరే నీ నోటి వెంట రాకూడదు. నీ కాబోయే భార్య నిషా, నిషానే నువ్వు పెళ్లి చేసుకోవాలి. రేపే మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అని చెప్పి రామాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. చామంతిని చంద్రిక ఇంటికి తీసుకొని వస్తుంది. ఇక ఆ తర్వాత ప్రేమ్ చాలా డల్గా ఉండడం చూసి చంద్రిక, ఏమైంది ప్రేమ్, ఎందుకు బాధగా ఉన్నావు అని అంటూ ఉంటే, చంద్రిక అమ్మ, చామంతి అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, కానీ అమ్మకు ఈ విషయం చెప్తూ ఉంటే అర్థం కావట్లేదు. నిషాతోనే నా పెళ్లి జరగాలని పట్టుబడుతుంది. నిషాతో రేపు ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ చేసింది. ఈ ఎంగేజ్మెంట్ని ఎలా తప్పించుకోవాలో తెలియడం లేదు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే ఇకప్పుడు చంద్రిక, నువ్వేమీ కంగారు పడకు, రేపు ఉదయమే చామంతికి నీకు గుడిలో నేను పెళ్లి జరిపిస్తాను, అప్పుడు మిమ్మల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి అంటూ ఉంటే నిజమా అమ్మా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. నేను చెప్పేది నిజం, నేనే మీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి చామంతి దగ్గరికి వచ్చి, ప్రేమ్ నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసు కదా, ప్రేమ్ నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు కనుక మీ పెళ్లి జరగకపోతే ఇక ఎప్పటికీ మీరు ఒకటి కాలేరు, అందుకే నా మాట విను, ప్రేమ్ని పెళ్లి చేసుకో అని చంద్రిక నచ్చ చెబుతూ ఉంటే, లేదత్తా, డ్రైవర్ బాబు అంటే నాకు కూడా ఇష్టమే, కానీ నేను ఒక పెద్ద లాయర్ని అవ్వాలని అనుకుంటున్నాను. అలా జరగాలంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నా కెరీర్ అంతా ఆగిపోతుంది కదా అని అంటూ ఉంటే, నువ్వు ఆ విషయం గురించి ఏమీ ఆలోచించకు, నువ్వు ప్రేమ్ని పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమ్ నీకు అండగా నిలబడతాడు, నువ్వు లాయర్ అవ్వడానికి నీకు సాయం చేస్తాడు. నువ్విప్పుడు కనుక తనని పెళ్లి చేసుకోవడానికి రాకపోతే ప్రేమ్ చచ్చిపోతానని అంటున్నాడు. ప్రేమ్ దూరం అయితే నువ్వు తట్టుకోగలవా అని చెప్పి చంద్రిక చామంతికి చెబుతూ ఉంటే, లేదత్తా నేను బతకలేను అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఇంకేం ఆలోచించకుండా నాతో పాటు రా అంటూ చంద్రిక ప్రేమ్ని చామంతిని గుడికి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించి ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక ఇంటికి వచ్చిన ప్రేమ్ని చామంతిని చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చంద్రిక రమాదేవి ప్రేమ్ని చామంతిని ఇంట్లోకి రానివ్వకపోవడంతో ఇకప్పుడు రమాదేవికి ఎదురు తిరుగుతూ, చూడు రమాదేవి, ప్రేమ్ నా కొడుకు, నా కొడుకుని ఇంట్లోకి రావద్దని చెప్పే హక్కు నీకు లేదు, నువ్వొక గొడ్రాలివన్న విషయాన్ని మర్చిపోకు అని చెప్పి హర్ష భార్యగా ప్రేమ్ కన్న తల్లిగా చెప్తున్నాను. చామంతి ఈ ఇంటి కోడలు, ప్రేమ్ భార్య, ఈ ఇంట్లో ఉండే హక్కు తనకుంది అని చెప్పి రమాదేవిని ఎదిరించి చంద్రిక వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకుని రావడంతో ఇక రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.